ఏమంటే సరైనోడు పవర్లో ఉంటే ఇలాగే ఉంటుందండి. పవర్లో ఎప్పుడు కూడా సరైనోడు ఉండాలి. మీకు ఎందుకు చెప్పాను అర్థమైందా ఈ మాట? ఈవేళ కాకినాడ యాంకరేజ్ పోర్టులో కొన్ని వేల టన్నులో అక్రమ రేషన్ రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోతుందనే సమాచారం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ డిపార్ట్మెంట్ ద్వారా అందుకున్నారు. సాధారణంగా ఒక పొలిటీషియన్ కావచ్చు, ఒక ప్రజాప్రతినిధి కావచ్చు, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, కేంద్ర మంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి ఎక్కడైనా ఒక అన్యాయం జరుగుతుంది, ఒక అక్రమం జరుగుతుంది, లేకపోతే ఒక దౌర్జన్యం జరుగుతుందని సమాచారం అందితే వాళ్ళు ఏం ఆలోచించారంటే, ఆ అన్యాయం చేస్తున్న వాళ్ళు మన పార్టీ వాళ్ళు ఉన్నారేమో, వాళ్ళు బాధపడతారేమో, వాళ్ళు నొచ్చుకుంటారేమో, గిచ్చుకుంటారేమో, రేపు మన పార్టీకి ఏదైనా నష్టమేమో, ఇలా రకరకాలుగా ఆలోచించి అవి ఏదో మీనమేష లెక్కించేసి ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు దాకా అదే జరిగింది. ఏ ఎన్ని పార్టీలు రానివ్వండి, ఎంతమంది ముఖ్యమంత్రులు రానివ్వండి, అదే జరిగింది. కానీ ఆ టెండర్ మార్చేసేటండి పవన్ కళ్యాణ్. అన్యాయం జరిగిన చోటకి స్పీడుగా తని వచ్చి వాలిపోయాడు. అందుకే అంటున్నాను నేను, సరైనోడు పవర్లో ఉంటే ఇలాగే ఉంటుందని చెప్పి. గత రెండు రోజుల క్రితం కాకినాడ జిల్లా కలెక్టరు kakinada port ద్వారా పశ్చిమ ఆఫ్రికా అనే దేశానికి రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోతుంది అనే విషయం ఆయన గమనించాడు. ఒక ప్రైవేటు షిప్ని ఆయన సీజ్ చేశాడు. ఈ kakinada port తీరం నుంచి దాదాపుగా కొన్ని వందల కిలోమీటర్ నాటికల దూరంలో ఆ షిప్ని అతను సీజ్ చేశాడు. సీజ్ చేసి ఈ సమాచారం లోకల్గా ప్రజాప్రతినిధులకి, డిపార్ట్మెంట్ వారికి అందిస్తే అది అది మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. వెళ్ళాలి కాబట్టి, యాజ్ ఎ డిప్యూటీ సీఎం కాబట్టి ఖచ్చితంగా అతనికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళింది. అలాగే నాదెండ్ల మనోహర్ గారు, ఆయనే కదా మరి పౌరశాఖ మంత్రి. యాక్చువల్గా చూసుకుంటే మహా అంటే పౌరశాఖ మంత్రి వచ్చి ఇక్కడికే అదేదో చూసి చేసి చేసేయచ్చు. కానీ ఆయన సాటిస్ఫై అవ్వడు కదా పవన్ కళ్యాణ్ గారు. చేసే పనిలో క్వాలిటీ ఉండాలి ఆయనకి. ఆయన నేరుగా వచ్చేసాడు. మంగళగిరి నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఎయిర్పోర్ట్ నుంచి బై కారు కాకినాడ యాంకరేజ్ పోర్టుకు వచ్చేసాడు. వచ్చి అక్కడి నుంచి షిప్లో ఈ పట్టుబడినటువంటి ఈ నౌక ఎక్కడైతే ఉందో షిప్, అక్కడ దాకా షిప్లో మళ్ళీ ఈయన వెళ్ళాడు. ఒక పక్కన తుఫాను గాలి, ఆ షిప్ అటు ఇటు ఇటు అవుతుంది.
వెళ్ళాడు ప్రజల కోసం. అక్కడికి వెళ్ళి ఆ బియ్యాన్ని అది పరిశీలించి ఆయనకు మతిపోయింది. ఇదెక్కడ గొడవ? మన ఎలక్షన్లో హామీ ఇచ్చాం ప్రజలకి, కాకినాడ పరిసర ప్రాంత ప్రజలందరికీ, ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనానికి, kakinada port నుంచి అక్రమంగా ఏది వెళ్ళనివ్వం, kakinada port అపవిత్రమైంది, మేము పవిత్రం చేస్తామని ఇచ్చాం. సివిల్ సప్లై మినిస్టర్ అవ్వగానే నాదెండ్ల మనోహర్ని కాకినాడ పంపించాం, ప్రెస్ మీట్ పెట్టించాం, ఈ స్మగ్లర్లకి హెచ్చరికలు జారీ చేశాం. మధ్యలో ఏదో జరిగితే ఒక యాభై మూడు వేల టన్నుల బియ్యాన్ని మేము మళ్ళీ పట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు పదివేల ప పదివేల టన్నుల పైచిలుకు బియ్యం మళ్ళీ తరలిపోతుందంటే ఏమవుతుంది? యంత్రాంగం ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? మీకు ఇంకో విషయం చెప్పనండి, ఇక్కడ డిప్యూటీ సీఎం అక్కడి నుంచి ఇక్కడికి వస్తే కాకినాడ ఎస్పీ సెలవు పెట్టి వెళ్ళిపోయాడు. ఏమనుకోవాలి ఇక్కడ? ఇంకో దృష్టి ఉంది ఇక్కడ. నిజంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని చాలా మెచ్చుకోవాల్సి వస్తుంది. ఎంచేతంటే అతను తన కూటమి, తన మిత్రపక్షం ఎమ్మెల్యే వనవా వనమాడి వెంకటేశ్వరరావు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే, అతను కూడా తప్పుపెట్టాడు. మీరేం చేస్తున్నారు? సిటీ ఎమ్మెల్యేగా ఉండి మీ పరిధిలో పోర్టు నుంచి అక్రమంగా బియ్యం వెళ్ళిపోతూ ఉంటే మీరేం చేస్తున్నారు? సరైనోడని ఎందుకే అంటున్నారు. సరైనోడు పవర్లో ఉంటే ఇదే, తన పార్టీ తన మిత్రపక్షవాడు అని చెప్పి అతను ఏం సపోర్ట్ చేయలేదు. నిజంగా బాధ్యత ఉంది. దీని అంతటికి రింగ్ లీడర్ చంద్రశేఖర్ రెడ్డి అని అందరికీ తెలుసు. ఆ చంద్రశేఖర్ రెడ్డి కూరలు పీకేశారు వీళ్ళు. మరి ఈ వ్యాపారం ఎందుకు సాగుతుంది అంటే ఎవరో ఒకడు అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు కాస్త కూస్తో సపోర్టు లేకుండా చేయడు కదా, చేస్తున్నాడు కాబట్టి అతనికి అనుమానం వచ్చింది. వెంటనే క్వశ్చన్ చేశాడు. అతను ఏదో ప్రెస్ మీట్లో పక్కన కూర్చుని ఈయన రాబట్టి బయట పెట్టాం, ఈయన రాబట్టి బయట పెట్టాం పదే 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 వనమాడి వెంకటేశ్వర అంటున్నా కానీ ప్రజలకు అనుమానమే. అక్కడి నుంచి ఇక్కడికి ఈయన రావటం ఏంటి? లోకల్లో ఉన్న ఎమ్మెల్యే ఇతను పట్టుకోవాలి కదా. ఎస్పీ సెలవు పెట్టి వెళ్ళిపోవటం ఏంటి? ఇతను తెలియకుండా ఎస్పీ సెలవు పెడతాడా? చూసారా, తీగలాగితే డొంక కలిగింది ఇక్కడ. ఆయన ఒక్కడే చెప్పాడు, పవన్ కళ్యాణ్ సివిల్ సప్లై ఆఫీసర్ని దులిపేశాడు, పోర్ట్ ఆఫీసర్ని దులిపి పడేశాడు, కేంద్ర హోంశాఖకి సమాచారం ఇస్తా అన్నాడు. ఏం చేయాలో వాళ్ళు చూసుకుంటా అన్నారు. ఈరోజు బియ్యం బియ్యం వెళ్ళిపోతుంటే మీరు నోరు మూసి కూర్చున్నారు. ఏమో డ్రగ్స్ వెళ్ళిపోతున్నాయేమో, మారణాయుధాలు వెళ్ళిపోతున్నాయేమో, కసప్పు లాంటి మరి ఆ కసాయి లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ కార్యకలాపాలు చేస్తున్నారేమో.
ఇంకా ఏమేం జరుగుతున్నాయో, భవిష్యత్తులో ఎంత ప్రమాదం జరగనుందో, ఏంటి ఇంత ఈజీగా వదిలేశారు మీరు అని చెప్పేసి ఆయన మొత్తం మీద టపా టపా రేవెట్టి పాడేశాడు. ఇక్కడి నుంచి ఉంటుంది సినిమా. చంద్రశేఖర్ రెడ్డే కావచ్చు, వనమాడి కొండబాబే కావచ్చు, ఎవరున్నా సరే ఆయన క్షమించడు. అతనికి శత్రువులు వైసీపీ వాళ్ళు మాత్రమే కాదు, తప్పు చేసిన వాళ్ళు అందరూ పవన్ కళ్యాణ్ శత్రువులే. దౌర్జన్యం, అక్రమాలు, అరాచకాలు, మాఫియాలు, స్మగ్లర్లు వీళ్ళందరూ శత్రువులే. వాళ్ళు ఏ పార్టీ అవనా ఆయనకు అనవసరం. జనసేన వాళ్ళైనా సరే క్షమించడు అతను. అతనికి పార్టీ ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. పదవి ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. దానికి నిదర్శనమే ఈరోజు కాకినాడ పోర్టులో అతను చేసిన తనిఖీ. Thank you.